మహబూబ్ నగర్లో రాబోయే 10 సంవత్సరాల్లో 20,000 మందిని ట్రైనింగ్ ఇవ్వాలా, దాంట్లో చాలా మందికి ప్లేస్మెంట్ ఇవ్వాలా అని చెప్పి ఒక ఆలోచన నాకు ఎమ్మెల్యే అయిన తర్వాత వచ్చింది. దాంతో చాలా కార్యక్రమాలు ఇనిషియేట్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం కూడా సహకారం చేస్తూ ఉన్నాం. మేము సిన్సియర్గా అడుగులు ముందుకేస్తున్నామని ఆ భగవంతుడు అనుకున్నాడేమో, ఈరోజు మా సంకల్పానికి బలంగా దేవుడిచ్చిన వరంలాగా ఈరోజు నిర్మాణ్ ఇన్ఫోసిస్ ఇద్దరు కలిసి ఇక్కడ ఇంపాక్ట్ హైరింగ్ సెంటర్ పెట్టారు. ఇది చాలా గొప్ప సుదినం మహబూబ్ నగర్ పట్టణ చరిత్రలో. ఇన్ఫోసిస్ లాంటి సంస్థ తమ ట్రైనింగ్ కార్యక్రమాలకు, హైరింగ్ కార్యక్రమాలకు ఉద్యోగాలు ఇవ్వడానికి మహబూబ్ నగర్ పట్టణాన్ని ఎంచుకున్నదంటేనే చాలా సిఎస్ఆర్ కింద చాలా గొప్ప అవకాశం. అలాగే ఎన్నో ఏళ్ళుగా సర్వీస్ మోటోతోటి 25 రాష్ట్రాల్లో యూత్కు ట్రైనింగ్ ఇస్తూ, వాళ్ళకు స్కిల్ ఇస్తూ, వాళ్ళని ప్లేస్మెంట్ చేస్తూ అనేక రకాల సామాజిక కార్యక్రమాల్లో ఎటువంటి లాభాపేక్షను ఆశించకుండా తమ జీవితాలనే త్యాగం చేసిన వాళ్ళు పెట్టిన సంస్థ నిర్మాణ్. అటువంటి స్వచ్ఛమైన సంస్థ, కార్పొరేట్ దిగ్గజం, IT దిగ్గజం ఇన్ఫోసిస్, ఈ రెండూ కలిసి ఈరోజు మన మహబూబ్ నగర్ కోసం ఇక్కడ సెంటర్ను పెట్టడం అనేది నిజంగా గర్వించదగ్గ విషయం. ఇది చాలా సంతోషపడాల్సిన విషయం. వారు ఈరోజు చెప్తా ఉంటే నాకు చాలా సంతోషం వేసింది. 2 సంవత్సరాల్లో 2600 మందిని మన మహబూబ్ నగర్ పిల్లల్ని వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి, వాళ్ళ స్కిల్స్ని అప్గ్రేడ్ చేసి, వాళ్ళకు ఏమేం క్వాలిటీస్ ఉన్నాయి, టాలెంట్స్ ఉన్నాయి ఐడెంటిఫై చేసి, కంపెనీలకు ఏం రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళని అడిగి ఈ రెండింటిని మ్యాచ్ చేస్తూ 2600 మంది మన పిల్లలకు వాళ్ళ జీవనాధారం కల్పించడానికి, వాళ్ళని కాళ్ళ మీద నిలబెట్టడానికి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. మంచి ఉద్యోగాలను వాళ్ళకి ఇచ్చే నిర్ణయం తీసుకున్నారు. 2 సంవత్సరాలు 2600 అంటే ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా చాలా కార్యక్రమాలు వాళ్ళు చేయాలని చెప్పి మహబూబ్ నగర్ ప్రజల తరఫున నిర్మాణ్ సంస్థను, గ్లోబల్ CEO Mayur గారిని, అలాగే ఇన్ఫోసిస్ సిఎస్ఆర్ కోఆర్డినేటర్ మా వంశీ గారిని మా ప్రజల తరఫున వారిని కోరుతా ఉన్నాం. అనేక కార్యక్రమాలు వాళ్ళు ఇక్కడ చేయాలి. వారికి ఏది కావాలంటే అది ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఎమ్మెల్యేగా. మా ప్రభుత్వము, మా జిల్లా యంత్రాంగం, కలెక్టర్ గారు కావచ్చు, ఎస్పీ గారు కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, కమిషనర్ గారు కావచ్చు, ఎక్కడ ఎవరు అవసరం ఉన్నా ప్రభుత్వ పరంగా అది యుద్ధ ప్రాతిపదికన వాళ్ళకు అందజేసే ఏర్పాటు మేము చేస్తాం. ఎంతో దూరం నుంచి వాళ్ళ మహబూబ్నగర్ పిల్లల కోసం వచ్చి వాళ్ళను ఎంకరేజ్ చేసి ఇంకా చాలా కార్యక్రమాలు ఈ పట్టణంలో చేపించాలని మా అందరి ఆలోచన.
మళ్ళీ ఒకసారి పత్రికా ముఖంగా మా నిర్మాణ్ CEO గారికి, ఇక్కడ సెంటర్ రావాలని పట్టుబట్టి తీసుకొచ్చిన మా శ్రీనివాస్ గారికి, అలాగే ఇక్కడ సెంటర్ యొక్క మేనేజర్కి, మా డైరెక్టర్కి, నిర్మాణ్ డైరెక్టర్కి, తర్వాత వీటన్నిటిని తెరవెనక ఉండి ఫండింగ్కు ఏం ఇబ్బంది లేకుండా చూసే మా ఇన్ఫోసిస్ టీం, మా కోఆర్డినేటర్ వంశీ గారు, వారి మిత్రులందరూ, వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. వారు మహబూబ్ నగర్తో ఈ బంధం కలకాలం ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.